Welcome back to O D P Properties. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే త్రీ టెన్ స్క్వేర్ వస్తున్న నార్త్ ఫేసింగ్లో ఒక ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ప్రెజెంట్ అయితే ఇది సీలింగ్ అయితే వచ్చింది. సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్స్తో థర్టీ ఫీట్ రోడ్కి నార్త్ ఫేసింగ్లో ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. మంత్లీ రెంట్స్ వచ్చేసి అప్ టు ఫార్టీ థౌజండ్ వరకు అయితే వస్తుంది. జీ ప్లస్ టూతో ఇది మనకైతే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. లొకేషన్ పరంగా చూసుకుంటే saidabadలో ఉంటుంది. saidabadలో మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉండడం అయితే జరుగుతుంది. అలానే భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా దగ్గరలో అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఇది మీరు సూటబుల్ ఫర్ హాస్టల్ పర్పస్ అయితే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. స్కూల్ పర్పస్ కూడా యూజ్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ ల్యాండ్ రేట్ మాత్రమే ఇస్తున్నారు. మొత్తం వచ్చేసి three ten square yards, price వచ్చేసి త్రీ క్రోర్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. జీ ప్లస్ టూతోనైతే ప్రెసెంట్ అయితే ఇది మనకు అవైలబుల్గా ఉంది. సెకండ్ ఫ్లోర్లో మాత్రం జస్ట్ స్లాబ్తోనే ఉంటుంది. ఇక్కడ వరకే మనకి చూసుకుంటే జీ ప్లస్ వన్ వరకే చూసుకుంటే అప్ టు ఫార్టీ థౌజండ్ వరకు రెంట్ అయితే వస్తుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే మీద అయితే ఇస్తాను. మీరు కాల్ చేసి ఈ యొక్క హౌస్ లొకేషన్ అండ్ పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో ప్రైమ్ ఏరియా అయిన saidabadలో ఉండడం అయితే జరుగుతుంది. క్లియర్ ప్రాపర్టీ అండి. ఈ పక్కన కూడా మనకైతే పార్క్ ఉంటుంది. చాలా మంచిగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ ఉంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేసి మీ ప్రాపర్టీ కూడా అమ్మాలనుకుంటే డిఎం చేయండి.